బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవ శాంతి అందరిపై కూడా కురియుగాక. ఖురాన్ యొక్క సందేశం కార్యక్రమం. ఈ రోజున మనము 72వ అధ్యాయం నుండి 13వ వాక్యాన్ని తెలుసుకుందాము. దైవం ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఎవరైతే తమ ప్రభువును విశ్వసిస్తే అతడికి అన్యాయం కానీ దౌర్జన్యం కానీ జరుగుతుందని భయం లేదు. వారు ఎలాగన్నారు, మేము సన్మార్గ బోధను విన్నాము, దాన్ని విశ్వసించాము. మహాశైలరా, ఇది అతి ముఖ్యమైనటువంటి విషయం. అక్కడ ఒక జాతి, ఒక అగోచరమైనటువంటి జాతిని గురించి దైవం తెలియచెప్తూ, అంటే కంటికి కనబడినటువంటి ఒక జాతి ఉంది అక్కడ, దాన్ని జిన్నులు అని చెప్పేసి మనము మన పరిభాషలో పిలుచుకుంటాము. సరే, అవి ఉన్నాయా లేవా అవి పక్కన పెట్టేయండి, ఆ టాపిక్ కాదు ఇప్పుడు. ఆ జిన్నులకు సంబంధించినటువంటి వారు దైవం యొక్క బోధన విన్నప్పుడు వారు ఈ విధంగా చెప్తున్నారు, మేము సన్మార్గ బోధన విన్నాము, దాన్ని మేము విశ్వసించాము. మహాశిలరా, సరే, అవి విన్నాయి విశ్వసించే వదిలేయండి. మన జీవితాల్లో కూడా అనేకమైనటువంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. మనము ఒకటి అనుకుంటాము, కానీ అది తప్పు, అసలైనటువంటిది మరొకటి అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంటుంది. స్పష్టంగా తెలిసినప్పటికీ కూడా ఆ సత్యాన్ని మనం తీసుకోవడానికి వెనుకంజ వేస్తాం. ప్రపంచం ఏమనుకుంటుందో, బంధుమిత్రులు ఏమనుకుంటారో, ఏమైపోతుందో ఏంటో అని సత్యము తెలిసినప్పటికీ కూడా దాన్ని అందుకోవడానికి మనిషి తటపటాయిస్తాడు, సందేహం వెళ్ళబురుస్తాడు, సందేహపడతాడు. తద్వారా ఏమవుతుంది, అసత్యంలోనే అతను ఎలా ముందుకు పోతూ ఉంటాడు. సత్యం నేను ఏదైతే అనుసరిస్తున్నానో అదే తప్పు అని తెలుస్తుంది, అయినప్పటికీ కూడా సత్యాన్ని అనుసరించడు. దానివల్ల ఏంటి, ఎవరికి నష్టము? ప్రపంచం ఏమైనా మన వెంట వస్తుందా? పరలోకంలో మనము ఒంటరిగా నిలబడి దైవం ముందు సమాధానం చెప్పుకోవాలి కదా మన కర్మలకు, మనం అనుసరించినటువంటి మార్గానికి. మహాశిలరా, ఈ విధంగా సత్యం మన కళ్ళ ముందు వచ్చినప్పుడు దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఉదాహరణకు ఒక మార్గంలో వెళ్తున్నాం, తెలిసినటువంటి వారు అది తప్పయ్యా, అందులో వెళ్ళకు అని చెప్పినప్పుడు మనం ఏం చేయాలి? వెంటనే ఆ మార్గం నుండి మనం బయటకు వచ్చేసి అసలైనటువంటి మార్గం ఏంటో అన్వేషణ చేసి అందులోకి వెళ్ళాలి. ఆహా లేదు, ఎంత దూరం వచ్చేసాను కదా, నేను ఇలాగే వెళ్తాను అనుకుంటే నష్టం ఎవరికి అవుతుంది? అతనికి నష్టం కదా. దైవం అదే చెప్తున్నాడు. ఇక్కడ ఒక అగోచర ప్రాణి ఏం చెప్తుంది, వారికి ఆ సత్యం ప్రస్ఫుటమైంది, కళ్ళ ముందు కనబడింది, స్పష్టంగా ఉంది, వెంటనే వారు దాన్ని స్వీకరించారు, అదృష్టవంతులు. అలాగ మనము కూడా మన జీవితాల్లో దైవం అనేక అవకాశాలు ఇస్తాడు, అనేక మంది ద్వారా మనకు సత్యాన్ని తెలియపరిచే ఏర్పాట్లు చేస్తాడు. ఆ సత్యం మన ముందుకు వచ్చినప్పుడు దాన్ని మనము సంచయించకుండా, మనము సందేహపడకుండా దాన్ని మనము స్వీకరించాలి. అలా స్వీకరించినప్పుడు తప్పనిసరిగా విజయం మనదవుతుంది, సాఫల్యం మనదవుతుంది. సర్వే జన సుఖినో భవంతు. Thank you.